ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మే 28 తర్వాత నుంచి వీటి ధరలు భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాక్కు సంబంధించి గగనతలం అయితే మూసివేశారు. అంటే పాక్ గగనతలంలోకి ఎటువంటి విమానాలు భారత్ తరపు నుంచి అయితే ప్రవేశించడానికి లేదని చెప్తున్నారు. పాక్ గగనతలం మూసివేత, ఎయిర్ ఇండియా ఇండిగో కీలక ప్రకటన. భారత్ పాక్ మధ్య నెలకొన్న ద్వైపాక్షిక ఉద్రిక్తతల నేపథ్యంలో టాటా గ్రూపునకు చెందినటువంటి విమాన సంస్థ అయినటువంటి ఎయిర్ ఇండియా కీలక ప్రకటన చేసింది. భారత్కు చెందిన విమానాలకు తమ గగనతలాన్ని మూసివేస్తున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో ఇకపై ప్రత్యామ్నాయ మార్గంలోనే విమానాలు నడపనున్నట్లు ఎయిర్ ఇండియా వెల్లడించింది. దీంతో ఆ మేరకు ప్రయాణ సమయం కూడా పెరగనుంది. ఎంత ఎటు తిరిగి వెళ్తారని దాన్ని బట్టి ప్రయాణ సమయం కూడా మారనుంది. మరి ఎక్కువ ప్రయాణ సమయం కారణంగా టికెట్ ధర కూడా ఆ మేర పెరిగే అవకాశం ఉందని విమానయాన వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే భారత్కు చెందిన విమానాలకు పాకిస్తాన్ తన గగనతలం నుంచి ప్రయాణాలపై ఆంక్షలు విధించింది. దీంతో ఉత్తర అమెరికా, యూకే, యూరప్, పశ్చిమ ఆసియా దేశాల నుంచి వచ్చి వెళ్లే విమానాల ప్రత్యామ్నాయ మార్గాలు సుదూరపు మార్గంలో ప్రయాణిస్తాయి. అంటే అమెరికా నుంచి, యూకే నుంచి, యూరప్ నుంచి ఈ వెళ్ళి వచ్చి అన్నీ కూడా కొంచెం దూరంగా తిరిగి అయితే రావాల్సి వస్తుంది. దీనివల్ల ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి మేము చింతిస్తున్నాం. గగనతలం మూసివేత అనేది మా చేతిలో లేని వ్యవహారం. ఒకవేళ ఏదేమైనా ఎయిర్ ఇండియా ప్రయాణికులు, సిబ్బంది యొక్క భద్రతే మాకు ముఖ్యమంటూ ఎయిర్ ఇండియా ఎక్స్లో అయితే కనుక పోస్ట్ చేసింది. ముఖ్యంగా చూస్తే పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ మూసివేతతో తాము నడిపే కొన్ని అంతర్జాతీయ సర్వీసులు ఏవైతే ఉన్నాయో విమానాలు సర్వీసులపై ఈ ప్రభావం పడుతుందని ఇండిగో సంస్థ పేర్కొంది. వీలైనంత తొందరగా గమ్యస్థానాలకు చేర్చడంలో తమ సిబ్బంది ప్రయత్నిస్తారని తెలిపింది. ఒకవేళ మీరు ప్రయాణించబోయే విమానం పైన దీని ప్రభావం ఉంటే స్టేటస్ చెక్ చేసి తమ వెబ్సైట్ ద్వారా రీబుకింగ్ లేదా రిఫండ్ను పొందవచ్చని ప్రయాణికులకు సూచిస్తూ ఎక్స్ వేదికగా ట్రావెల్ అడ్వైజరీని జారీ చేసింది. ఎయిర్ ఇండియా, ఇండిగోతో పాటుగా spice jet, air India express కూడా అంతర్జాతీయ సర్వీసులు నడుపుతున్నాయి. ఉత్తరాది నగరాల నుంచి పశ్చిమ దేశాల వైపు వెళ్లే విమానాలపై గగనతలం మూసివేత ప్రభావం అయితే కాస్త పడనుందనే చెప్తూ ఉన్నారు.